వృషభ రాశి వారికి సెప్టెంబర్ 16, 17, 18 తేదీలలో వామ్మో 2 పెద్ద అదృష్టాలండి. ఇది కదా అసలైన అదృష్టం అంటే వీరి జీవితంలో. కానీ ఈ C అనే వ్యక్తి ద్వారా మాత్రం అఖండ రాజయోగం, ధనప్రాప్తి 10,000% బల్ల గుద్ది చెప్తున్నాను. వృషభ రాశి వారు ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నిజంగా భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీరు ఈరోజు చూడగలుగుతున్నారు. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లేకపోతే మీరు ఈ వీడియో అస్సలు చూడలేరనమాట. అసలు మీకు కలగబోతున్న ఆ 2 అదృష్టాలేంటి, అసలు అసలైన అదృష్టం ఇది కదా అని చెప్పి ఎందుకు చెప్పాము, ఈ C అనే వ్యక్తి ఎవరు, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వృషభ రాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృషభ రాశి వారు మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు మంచితనానికి మారుపేరు. అయితే వీరిని చూసేవారు మాత్రం అసలు వీరు మంచివారు కాదు, చాలా స్వార్థపరులు, ఎదుటివారు బాగుపడుతుంటే వీరు చూడలేరు, చాలా అసూయ కలిగిన వారు, అలా వీరిని నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా అలా నెగిటివ్గా ఆలోచించే వారిలో వీరి యొక్క బంధువులే మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు. కానీ వృషభ రాశి వారు పైకి ఏదైనా కానీ గంభీరంగా ఉండడం, కొంచెం ఒక మాట అనేది మన వాళ్ళే కదా అని చెప్పి చాలా ఫ్రీగా మన బంధువులే కదా అని చెప్పి ఒక మాట ఏదైనా కానీ ఆలోచించకుండా కోపంతో ఆవేశంతో ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఒక మాట ఒక్కొక్కసారి అనేస్తూ ఉంటారనమాట. ఆ అన్న మాటే ఆ బంధువులు పట్టుకొని వీరిని పదే పదే సాధించడం, వీరితో పలకకుండా ఉండటం, వీరితో మాట్లాడకుండా ఉండటం, వీరిని ఒంటరిగా చేయాలి అని చెప్పి చూడడం, వీరి యొక్క అవకాశాలు ఏమన్నా ఉంటే వాటిని తొక్కేయాలి అని చెప్పి చూడడం, వీరి ఎదుగుదల ఎలా జరుగుతుంది, వీరికి ధనం ఎంత వస్తుంది, వీరికి ఏ ఏ దగ్గర పెట్టుబడులు పెట్టారు, అసలు వీరికి నెలకి ఆదాయం ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వారు తెలుసుకుంటూ ఉంటారు. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే కనుక ముఖ్యంగా వీరికి శత్రువులు బయట వారిలో కంటే కూడా రక్త సంబంధికులలోనే శత్రువులు ఎక్కువగా ఉంటారు. అంతేకాకుండా నేను ఇక్కడ అందరి గురించి చెప్పడం లేదండి, మీరు ఇక్కడ మాత్రం ఎస్ అయితే 100% నిజం అని చెప్పి రాయండి. మీకు శత్రువులు రక్త సంబంధికులలోనే ఉంటారు, మిమ్మల్ని నాశనం చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇది ఎలా ట్విస్ట్ అనేది ఇక్కడ ఎలా జరుగుతుంది అంటే కనుక మీరేమో అతి మంచితనం, నా వాళ్ళు, నా రక్త సంబంధికులు, నా తోబుట్టువులు, నా ఇది అని చెప్పి మీరు ఎప్పటికీ కూడా అస్సలు వారి మీద ఒక్క మాట ఎవరన్నా అంటున్నా పడనీయకుండా ఉండడం, వెనకేసుకుని రావడం, వారి కోసం మంచి చేయాలి అని చెప్పి చూడడం, వారి గురించి ఆలోచించడం, తపన పడిపోవడం, వారికి ఏదన్నా సహాయం అంటే ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందు వేసి ఆ యొక్క సహాయం చేయడానికి ఎంత కష్టమైనా కూడా వెనకాడకుండా సహాయం చేయడం, ఇటువంటివన్నీ కూడా చేస్తారు. రైట్, మీరు చేస్తుంది 100% కరెక్ట్. కానీ అవతలి వారు మాత్రం సహాయం వచ్చినప్పుడు అయ్యా అమ్మా అని చెప్పి దగ్గరికి రావడం, సహాయం తీరిపోయిన తర్వాత అసలు నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా మొహం చూడటానికి కూడా వారు ఇష్టపడనంత ద్వేషాన్ని వారు పెంచుకోవడం. ఇక్కడ తప్పెక్కడ జరుగుతుంది అంటే కనుక ఒక రకంగా చెప్పాలి అంటే మీరే తప్పు చేస్తున్నారు. ఎప్పుడైనా కానీ మనకి తెలుస్తుంది మన వాళ్ళు ఎవరు అని చెప్పి. ఎంత రక్త సంబంధం కలిసినప్పటికీ కూడాను, ఎంత బంధువులలో అయినప్పటికీ కూడాను మన మంచి కోరుకోనప్పుడు ఎంతవరకు మనకి మంచివారు, ఎంతవరకు ఒక పక్కన మన నాశనం చేయాలి, మనల్ని మన ఎదుగుదలని తొక్కేయాలి అని చెప్పి చూస్తున్నప్పుడు వారితో మనం ఎందుకు మంచిగా ఉండాలి అని ఒక క్వశ్చన్ మీరు వేసుకోండి. ఎప్పటికీ కూడా మీరు అనే మాట ఒక్కటే ఒక్కటి, ఇది 100% నిజమైతే 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. మీరు మనసులో ఒక్కటే అనుకుంటారండి, మీరు నిజం చెప్పండి. ఎందుకంటే ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు. నేను మంచిగా ఉంటాను, నన్ను భగవంతుడు చూస్తాడు కదా, వాళ్ళని భగవంతుడు చూస్తాడు కదా, ఎవరి తప్పులకి వాళ్ళు శిక్ష అనుభవిస్తారు, నేను చేసే న్యాయం నేను చేస్తానని చెప్పి మీరు అంటారు. ఇది ఖచ్చితంగా మీరు ఒప్పుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా వృషభ రాశి వారిలో 95 మెంబర్స్ ఇదే ఆలోచిస్తారనమాట. నా వాళ్ళకే కదా నేను చేస్తున్నాను, నా రక్త సంబంధికులకే కదా నేను చేస్తున్నాను, నా బంధువులకే కదా నేను నిలబడుతున్నాను అని చెప్పి మీరు అనుకుంటారు. మరి అదే బంధువులు మీకు ఏదైనా కానీ మంచైనా ఫంక్షన్ వచ్చినా, లేదంటే ఏదైనా చెడైనా, మీ ఇంటికి ఏదైనా అవసరాలకైనా కానీ దేనికైనా కానీ వాళ్ళు కూడా మీకు ఉపయోగపడాలి కదా. వారు ఉపయోగపడేటప్పుడు వారు స్వార్థాన్ని చూపిస్తున్నప్పుడు ఇక్కడ ఒక్క కొటేషన్ చెప్తాను, ఇది మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి. ఎందుకంటే మనకి భగవద్గీత చాలా పవిత్రమైన గ్రంథం. మనకి ఈ యొక్క భగవద్గీతలో కూడా ఏం చెప్పారు అంటే, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తే వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించు, అదే న్యాయం, అదే ధర్మం. ఇదే మనకి ఈ మధ్య రీసెంట్గా ఒక సినిమాలో కూడా ఈ డైలాగు ఒక ఆవిడ చెప్తుందనమాట. నిజంగా అలాగే ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు మంచితనానికైతే ఇవి రోజులు కావు. మనం మంచి చేస్తుంటే అవతలి వారు మనల్ని ఒక వెర్రి పూలలాగా, ఒక పిచ్చి పూలలాగా మనల్ని చూస్తూ ఉన్నారు. అటువంటప్పుడు మనం ఎప్పటికీ కూడాను మంచితనం పోవాలి, మంచిగా ఆలోచించాలి, మంచి చేయాలి, మంచి చేయాలి. మనకుంటే ఏం లాభం, మన పిల్లలకి మనకి కూడా వారి నుంచి సహాయం అందాలి కదా. ఇక ఈ టాపిక్ ఇక్కడితో వదిలేస్తా, ఎందుకంటే చెప్పిన మాట చెప్పినట్లుగా అవుతుంది, వినే వారికి కూడా బోర్ కొడుతుంది. కాబట్టి ఇక మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే, మీరు మీతో ఎవరు ఎలా ఉంటున్నారో వారితో మీరు అలాగే ప్రవర్తించండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు తెలుసుకోవాల్సిన ఆ యొక్క ముఖ్యమైన విషయాల్లో అది మొదటి పాయింట్ అయితే, రెండవ పాయింట్ ఏంటి అంటే కనుక మీ తోటి స్నేహితులే, మీ యొక్క స్నేహితులే మీతో మంచిగా ఉంటూ, ఇప్పుడు వరకు బంధువుల గురించి చెప్పుకుందాం, ఇప్పుడు స్నేహితుల విషయానికి వద్దాము. స్నేహితులు ఏంటి అంటే కనుక ఇప్పటి రోజుల్లో మీరు ఒకే ఒక్క పాయింట్ గుర్తుంచుకోవాలి. ఇది ఇప్పుడు మీ మంచి కోసమే చెప్తున్నా నేను. ఎందుకంటే కనుక ఇప్పుడు బంధువులకి రక్త సంబంధికులకే ఉంటే ప్రేమ ఉండాలి, మరి వారికే లేనప్పుడు స్నేహితులకి ఎందుకు ఉంటుంది? ఏ బంధం కలిసింది, ఏ రక్త సంబంధం కలిసింది, ఏ ఇది కలిసిందని చెప్పి స్నేహితులు మన మంచి కోరాలి అని చెప్పి మా కోరతారు అని చెప్పి మనం గుడ్డిగా నమ్మటం. ఇప్పుడు ఎవరైనా కానీ అనుకునేది ఏంటి అంటే కనుక మనం నాశనం అయితే మనతో పాటు నలుగురిని కూడా లాక్కెళ్ళి వారిని కూడా నాశనం చేయాలి. మనం డ్రింక్ చేస్తే మనతో పాటు నలుగురు కూడా ఖచ్చితంగా డ్రింక్ చేయాలి. మన హెల్త్ ఖరాబ్ అయితే వాళ్ళ హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది కదా అని ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించే వాళ్ళే ఎక్కువగా ఉంటారండి. ఇక నేను అందరి స్నేహితుల గురించి చెప్పట్లేదు, కొంతమంది ఆ స్నేహితులు ఉంటారు, అవసరానికి మంచిగా మనకి సహాయపడతారు, అవసరమైనప్పుడు వచ్చి నుంచుంటారు, అవసరమైనప్పుడు మనకు ఒక రూపాయి సహాయం కష్టంలో ఉన్నారంటే చేస్తారు వెనకాడకుండా. అటువంటి వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళని తీసేయండి. కానీ 100లో 90% మంది నెగిటివ్గానే ఉంటున్నారు, ఒక్క 10% మందే మంచి వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి మీరు కాస్త స్నేహితుల నుంచి కూడా కాస్త మీరేంటంటే మీది చాలా మంచి మనసు, ఎవరినైనా కానీ గుడ్డిగా నమ్మేసే మనస్తత్వం, బోలా మనుషులు అన్నమాట. కాస్త మిమ్మల్ని పొగిడారు అంటే ఆ పొగడతకు మీరు పడిపోతారు, దానికి పడిపోయి అవతల వాడు ఏది చెప్తే అది చేయడానికి ముందడుగులో ఉంటారు. కాస్త ఈ ఒక్క విషయాన్ని కూడా మీరు సరిచూసుకోవాలి. లేకపోతే చాలా వరకు కూడా మీ జీవితంలో దీని కారణంగా, స్నేహం కారణంగా మీ యొక్క ఫ్యామిలీకి సంబంధించి కూడా కొన్ని గొడవలు జరిగే అవకాశం అయితే మీకు కనిపిస్తూ ఉందండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది కూడా. కొన్ని స్నేహాలు అనేవి కట్ చేసుకుంటేనే మీకు మంచిది. ఇప్పుడు మంచైనా చెడైనా కానీ భర్తకు భార్య, భార్యకు భర్త, ఒకరినొకరు అర్థం చేసుకున్నా, ఒకరి మనసులో ఒకరు కలిసినప్పటికీ కలవనప్పటికీ కూడాను వారేంటంటే ఒకే గూటిలో పక్షులు వాళ్ళు. కాబట్టి ఒకరిని ఒకరు అర్థం చేసుకోక తప్పదు ఇంకా లైఫ్కి. ఎందుకంటే కొన్ని పాయింట్ల దగ్గర భర్త విషయం భార్యకు నచ్చపోవచ్చు, కొన్ని పాయింట్ల దగ్గర భార్య విషయం భర్తకి నచ్చకపోవచ్చు. అలా నచ్చకపోయినప్పటికీ కూడాను నూరేళ్ల భవిష్యత్తు ఒకరి మీద ఒకరికి ఆధారపడి ఉంది. అలా ఆధారపడినప్పుడు ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు సర్దుకుపోవడంలో తప్పు లేదు, మరొకరికి కోపం వచ్చినప్పుడు ఇంకొకరు సర్దుకుపోవడంలో తప్పు లేదు. ఒకరు కొంచెం వెనకడుగు వేస్తుంటే వారు నా భర్త లేదా నా భార్య ఇట్లా మంచి దారిలో వెళ్లకుండా కొంచెం చెడు దారిలోకి వెళ్తుంది, తను ఆ తప్పు చేయకూడదు, తను హ్యాపీగా ఉండాలి అని చెప్పి మీ యొక్క పార్ట్నరే మిమ్మల్ని కోరుకుంటుంది. ఎప్పుడైనా కానీ ఇంట్లో ఆడవారే కదా అని చెప్పి చులకనగా తీసివేయకండి. మగవాళ్ళకి చెప్తున్నాను, మీ భార్యలే మీ మంచి కోరుకునేవారు. మీకేదన్నా మంచి జరిగితే వాళ్ళు సంతోషపడటంలో మొదటి స్థానంలో ఉంటారు. మీకేదన్నా బాధ వస్తే మీకంటే ఎక్కువగా వారే ఆలోచించి బాధపడిపోతారనమాట. కాబట్టి మీరు భార్య చెప్పే మాటలు కూడా అప్పుడప్పుడు వినే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. అది మీకు మంచిది, కుటుంబానికి మంచిది. అంతేకాకుండా వృషభ రాశి వారికి తమ యొక్క లైఫ్ పార్ట్నర్ ద్వారా మంచి జరిగే అవకాశాలే మీ యొక్క రాశి పరంగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీకు అదృష్టం కూడా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ద్వారా ఎక్కువగా కలిసి వస్తుంది. తన మాట విని తన చేత్తో ఏదైనా కానీ చేయించుకుంటే మాత్రం మీకు అందులో విజయమే తప్ప అపజయం అనేది ఉండదు. కాబట్టి తనకి ఏదైనా మంచైనా చెడైనా కష్టమైన సుఖమైనా కానీ తనతో సంప్రదించండి, తనతో తన యొక్క విలువైన సలహాలు తీసుకోండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో మన కోసం అంటూ బ్రతికేది, ఒకరి కోసం ఒకరంటూ బ్రతికేది భార్యాభర్తలు మాత్రమే. కాబట్టి వారికి ఇచ్చే ఇంపార్టెన్స్ అనేది వారికి ఖచ్చితంగా వృషభ రాశి వారు ఇచ్చి తీరాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీకు అసలైన అదృష్టం ఇదే కదా అన్నమాట ఎందుకు వాడాము అంటే కనుక, ఇప్పుడు మీకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం ఇంకా వచ్చేసి ఈ అక్టోబర్ మాసం అనేది చాలా చాలా అనుకూలమైన సమయం. ఈ అనుకూలమైన సమయంలో మనకి మహాలక్ష్మీదేవి, ధనలక్ష్మీదేవి తలుపు తడుతుంది. అలా తలుపు తట్టినప్పుడు మనం ఆ యొక్క అవకాశాన్ని గ్రహించి దాన్ని గుర్తించి ఆ యొక్క అవకాశాన్ని మన చేతుల్లోకి తీసుకుంటేనే మనకి ఆ ధనం అనేది అందుతుంది. అలా కాకుండా ఏమరపాటుగా నిర్లక్ష్యంగా ఏముందిలే అని చెప్పి వదిలేస్తే మన నుంచి ఆ లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. మళ్ళీ అదే అవకాశం రావాలి అంటే ఎన్నో సంవత్సరాలు పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అనుకూలమైన సమయం అని చెప్పి మీకు ఇది చాలా విలువైన సమయం అని చెప్పి ఇప్పటి వరకు కూడా ఈ రాశి వారికి ఇంత అనుకూలమైన సమయం మళ్ళీ రాదు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏ పని చేసుకున్నా కానీ, మీరు వృత్తికి సంబంధించి కానీ, మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి కానీ, మీ పనుల యందు మీకు కలుసుబాటుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. గతంలో కూడా మీరు ఇంత కలుసుబాటుతనం అయితే చూడలేదండి. ఈ యొక్క అదృష్టం అనేది మీకు ఇప్పుడు పట్టబోతోంది.
మీకు ధనం అనేది కళ్ళతో కనిపిస్తుంది. ధనం మీకు చేతిలోకి వస్తుంది. డబ్బు పరంగా అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అనేవి మీకు ఉండవు. డబ్బు పరంగా ఏదో ఒక రూపంలో మీకు కలుసుబాటుతనంగా ఉంటుంది. కాకపోతే ఆ రూపాయి వచ్చే అవకాశాన్ని మాత్రం మీరు సద్వినియోగపరచుకోండి, గ్రహించండి. వచ్చినప్పుడు ఏమరపాటుగా ఉండకుండా అలర్ట్గా ఉండి దాన్ని చేజెక్కించుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఇది మీకు కలగబోయే మొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీకున్న బకాయిలు అంటే మీకున్న అప్పులు అనేవి తీరబోతున్నాయి. ఇప్పటి వరకు ఒక నెత్తి మీద ఒక పెద్ద బండరాయి పెట్టి మోసినట్టుగా ఉంది మీ జీవితం. నెల వచ్చేసరికి దానికి కట్టను, దీనికి కట్టను, ఈఎంఐ కట్టనని చెప్పి, అది కట్టను, ఇది కట్టనని చెప్పి అంటే ఇట్లా డబ్బులు చేతిలోకి రావడం, అలా వెళ్ళిపోవడం. నెల వచ్చేసరికి ఫస్ట్ తారీఖు వస్తే ఇట్లా చేతిలోకి వస్తున్నాయి, ఇటు 10వ తారీఖు కల్లా డబ్బులు అయిపోతున్నాయి. ఇలా మీ యొక్క సిచ్యువేషన్ అయితే డబ్బు పరంగా కొన్ని మీరు ఇబ్బందులు అయితే పడ్డారు. ఇది 100% వాస్తవం అయితే 100% నిజమని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే వృషభ రాశి వారికి ఇప్పటి వరకు కూడా చేతిలో డబ్బు అనేది నిలిచేది కాదు. చేతిలోకి రావడం, ఏదో ఒక రూపంలో వెళ్ళిపోవడం, ఇదే అనుభవిస్తున్నారు. అయ్యో నేను ఇంత కష్టపడుతున్నాను కదా, లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కూడా ఇంత ఒత్తిడికి గురై పనులు చేస్తున్నా కదా, అయినా కూడా నా చేతిలో డబ్బు నిలవడం లేదు అనే బాధ మిమ్మల్ని ఎప్పటికీ కూడా వెంటాడుతూనే ఉండేదన్నమాట. కాకపోతే ఇప్పుడు మీకు ఆ బాధ ఉండదు. ఆ నెత్తిన బండరాయి దించితే ఎంత తేలికగా ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలాగే మీకున్న అప్పులు కూడా కొన్ని అనేవి ఈ 2 నెలల్లో తీరిపోబోతున్నాయి. దానివల్ల మీరు కాస్త ఊపిరి పీల్చుకుంటారు. కాస్త కాదండి, చాలా వరకు కూడా మీరు మంచిగా ఫీల్ అవుతారనమాట. అదొక గుడ్ ఫీలింగ్, అమ్మయ్య నాకు ఇది ఈ అప్పు పోయిందమ్మా అనని అది చాలా రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. అది మీరు అనుభవిస్తారు. అది మీకు రెండవ అదృష్టం. ఇక ఈ సి అనే వ్యక్తి ద్వారా అఖండ రాజయోగం అనేది కలగబోతుంది. ఈ సి అనే వ్యక్తి మీకు ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే కనుక, ఈ సి అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఎటువంటి మంచి మాటలు మీరు వినలేదు. ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా చేసుకుంటే డబ్బు వస్తుంది, ఇలా చేసుకుంటే నువ్వు పొదుపు చేసుకుంటావు అని చెప్పి ఎటువంటి మంచి అనేది మీకు వినిపించలేదు. మీకు ఇక్కడ డౌట్ వస్తుంది, అక్క మరి మంచి వినిపించినప్పుడు వారి ద్వారా మాకు మంచి ఎందుకు జరుగుతుంది అనే అనుమానం మీకు వస్తుంది. అవును, వారి ద్వారానే మీకు మంచి జరగబోతుంది. భగవంతుడు ఎప్పుడైనా కానీ మానవులు ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలుస్తారు అని చెప్పి అంటారు కదా, అలాగే భగవంతుడు మీకు వీరి రూపంలో మంచి చేయబోతున్నారు. వారు మీకు చెడు చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటే ఆ చెడు అనేది మీకు మంచిగా కలిసి రాబోతోంది. వారు మిమ్మల్ని నాశనం చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటే ఆ యొక్క ఎదురు చూపు మీ ఎదుగుదలకి ఉపయోగపడబోతోంది. ఈ సి అనే అక్షరం ఉన్న వ్యక్తి మీకు ఏది చెప్తే దాన్ని మీరు నెగిటివ్గా ఆలోచిస్తే మీకు అది ఉపయోగకరం కాబోతోంది. వీరు ఎలాంటివి చెప్తారు అంటే ఎప్పటికీ కూడా ఈ సి అనే అక్షరం ఉన్నవారు వారి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి నచ్చిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వారికి నచ్చిన వారి కోసం వారి పనులు గడిపించుకోవడం కోసం ఏ నాటకమైనా ఆడతారు. నిజంగా చెప్పాలంటే రకరకాల చిత్రపటాలు అంటే రకరకాల మనుషుల్ని మనం సినిమాల్లోనే చూస్తూ ఉంటాం, కానీ ఈ భూమి మీద కూడా అన్ని వేషాలు వేసే మనుషులు ఉన్నారండి. ఆ మనుషుల్లో ఈ సి అనే అక్షరం ఉన్నవారు కూడా ఒక జాతి అన్నమాట. కాబట్టి ఇక్కడ అందరు సి అనే అక్షరం ఉన్న వాళ్ళు నా మీద కోపం తెచ్చుకోవద్దు. వీరికి సంబంధించి మాత్రమే నేను చెప్తున్నాను. వీరికి సంబంధించిన వారు ఏంటి అంటే ఆ యొక్క సి అనే అక్షరం ఉన్నవారు ఒక స్త్రీ, డ్రామా క్వీన్ అని చెప్పి చెప్పొచ్చు. మీకు ఈ సి అనే అక్షరం ఉన్న ద్వారా గతంలో కానీ లేదంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో కానీ వారు మీకు నెగిటివ్గా కనిపిస్తున్నారు అంటే నాకు కింద ఎస్ 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఇది కేవలం వృషభ రాశి వారికి చాలా రకాలుగా ఈ సి అనే అక్షరం ఉన్న వ్యక్తుల ద్వారా నష్టమే తప్ప లాభం ఉండదు. కాబట్టి వారు ఏం చెప్తున్నారో దానికి వ్యతిరేకంగా మీరు చేయండి. వారేంటంటే నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళిరా, అక్కడికి వెళ్తే నీకు బాగుంటుంది అని చెప్పి చెప్పారనుకోండి, మీరు అక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే బాగోదు అని చెప్పి గ్రహించండి. ఇదిగో మాకు వారికి ఇష్టమైన వాళ్ళకి ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి మీకు చెప్పారనుకోండి, మీరు అది చెయ్యకండి. అది చేయకుండా ఉంటేనే మీకు బాగుంటుంది. అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా వారు చెయ్యి అన్న పనులు చేయకుండా ఉండి జీవితంలో ఎదిగి చూపించే కెపాసిటీ, ఆ ఆశీర్వాదం, ఆ అనుగ్రహం అనేది పరమేశ్వరుడు మీకు ఇప్పుడు ఇచ్చారు అని చెప్పి కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ఈ సి అనే వ్యక్తి ద్వారా మీకు అఖండ రాజయోగం కలగబోతుంది. వారికి మీరు వ్యతిరేకంగా ప్రవర్తిస్తేనే ఇది కలుగుతుంది, ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్లు చేసే పరంగా అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. నేను ఇందాక చెప్పినట్లుగా మీ యొక్క అదృష్టం అనేది మీకు కలిసి వచ్చే సమయం. ఎక్కడా కూడా రూపాయి కూడా వదలకండి. మీరు దానాలు చేయండి, ధర్మాలు చేయండి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి. కానీ అన్ని వైనంగా ఉండి మీ దగ్గర లాక్కోవాలి అని చెప్పి చూసే వాళ్ళని మాత్రం దూరంగా పెట్టండి. సగం బాగుపడిపోతారు మీరు జీవితంలో. ఇది రాసి పెట్టుకోండి, జరిగి తీరుతుందనమాట. ఇప్పటి రోజుల్లో చుట్టూ నటనా ప్రపంచం అయిపోయింది. నటన అంటే ఆ నటన ఏ విధంగా ఉంటుందంటే, అవసరమైతే అమ్మా అయ్యా నీకు మించిన వాళ్ళు ఎవరు, నిన్ను అసలు నువ్వే మాకు ముఖ్యం అంటారు. అవసరం తీరిపోయిన తర్వాత అసలు అబ్బాయి ఎక్కడో చూసినట్టుందే అని కూడా అంటానికి కూడా నామోసి అనమాట వాళ్ళకి. కాబట్టి అటువంటి నటన కిరీటీలకు దూరంగా ఉండండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుటుంబ పరంగా కూడా మీకు ఈ 3 రోజుల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే విద్యార్థులు కొంచెం కష్టపడాలి. కష్టపడి చదివితేనే మీకు ప్రతిఫలం అనేది దక్కుతుంది. మీరు ఊరక టైం పాస్ చేసి వస్తే మాత్రం మీకు ఫలితం అనేది దక్కదు. ఇది మాత్రం కనాకచ్చిగా చెప్పగలను. ఇక అంతేకాకుండా మీకు ఓవరాల్గా ఈ 3 రోజులు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉండదు. మీ యొక్క పని మీద మాత్రమే మీరు బయటకు వెళ్తారు తప్ప స్పెషల్గా ఏదన్నా ఫంక్షన్స్, పార్టీస్ ఇటువంటివి ఏవి కూడా మీకు ఈ 3 రోజుల్లో ఉండవు. ఇక ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారిలో ముఖ్యంగా రియల్ ఎస్టేట్ పనులు వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీకున్న నరదిష్టి చాలా చాలా ఎక్కువ అండి. మీకు అందుకే సగం టెన్షన్స్, సగం ఒత్తిడి, సగం కోపం, సగం ఆవేశం, వీటన్నింటికి కూడా ఆ నరదిష్టి అనమాట. కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకొని ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి కానీ ఆంజనేయ స్వామి గుడికి కానీ వెళ్తూ ఉండండి. దానివల్ల మీకు చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని కానీ అమ్మవారి యొక్క కుంకుమను కానీ ధరించి బయటికి వెళ్ళండి. మీ యొక్క గొప్పలు ఎప్పుడూ కూడా నలుగురిలో చెప్పకండి. మాకు ఇంతుంది అంతుంది అని చెప్పి చెప్పొద్దు. మీ మీద ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. మీ కుటుంబం మీద చూపున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ యొక్క చూపుని తగ్గించే ప్రయత్నం చేయాలి అంటే మీ దగ్గర ఉన్నా కూడా లేదు, ఇబ్బంది పడుతున్నాం, కష్టపడుతున్నాం, మేము చేసుకుంటేనే బ్రతకాలి, ఇటువంటి మాటలు చెప్పండి. అలా చెప్పడం వల్ల మీకున్న నరదిష్టి వరి అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. దానివల్ల మీకు ధనలక్ష్మి కూడా మీ దగ్గర ఉంటుంది. ముఖ్యంగా పొదుపు చేసుకునే ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారికి పొదుపు అంటే కాస్త ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది. ఖర్చులు మీకు అలా ఉంటాయి, పాపం మీరు చేసేది ఏం కూడా ఏం లేదు. కాకపోతే మీకు ఒక 10,000 సంపాదించుకుంటే ఒక 1000 రూపాయలైనా కానీ కష్టపడైనా కానీ కొంచెం పక్కన పెట్టుకోండి. అది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇది మీ మంచి కోసం చెప్తున్న మాటే అనమాట. కాబట్టి పొదుపు కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఓవరాల్గా అయితే వృషభ రాశి వారికి 3 రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో హైప్ అనే ఆప్షన్ పెట్టారు. హైప్ మీద క్లిక్ చేయగానే కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేయగానే ఈ వీడియో కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దానివల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.